Offline batch సంబంధించిన అడ్మిషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా రావాలి అనుకుంటే Nalgonda లోని UFJ coaching సెంటర్లో మీరైతే రావచ్చు. అండ్ ఇక్కడ మీకైతే daily classes, exams, study hours ఇలా ప్రతిదీ అయితే అన్ని కూడా అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు కష్టపడితేనే ఉద్యోగం వస్తుంది అండ్ 100% హార్డ్ చేయాలి. అండ్ మన దగ్గర వచ్చేసి మీకు ఏంటంటే టైం టేబుల్ ప్రకారం మీకు మార్నింగ్ 5 నుంచి 7 వరకు గ్రౌండ్ ఉంటుంది. అండ్ 9 వరకు ఫ్రెష్ అప్ అయిపోతారు. 9 నుంచి ఈవినింగ్ 5 వరకు క్లాసెస్ ఉంటాయి. 1 అవర్ బ్రేక్ ఇచ్చేసి 6 అయితే మనకి 6 నుంచి 7:30 వరకు study hours, half an hour dinner అయిపోతుంది. ఆ తర్వాత మీకు డైలీ 10 వరకు ప్రతిరోజు ఏ టాపిక్ కంప్లీట్ అయితే దానిపైన ఎగ్జామ్స్ ఉంటాయి అన్నట్టు. మీరు క్యాంపస్ కూడా ఒకసారి అయితే చూపిస్తాను. రెగ్యులర్గా నేను లైవ్ అనేది నైట్ పెడుతున్నాను కాబట్టి మీకు ఇబ్బంది అవుతుంది. ఒకసారి బిల్డింగ్ క్యాంపస్ చూసుకోవచ్చు. పైన హాస్టల్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ కిందనే వచ్చేసి ఇక్కడ క్లాస్ అయితే జరుగుతుంది. ఇప్పుడు కొత్త బ్యాచ్ సంబంధించినటువంటి కొంచెం ఆఫ్లైన్ క్లాసెస్ అయితే రన్ అవుతున్నాయి అన్నట్టు. సో ఇప్పుడు ప్రెసెంట్ నేను బ్యాచ్ అనౌన్స్ చేసింది జస్ట్ ఒక 5 డేస్ మాత్రమే. సో 5 డేస్లో మనకు వచ్చిన స్ట్రెంత్ అన్నట్టు వీళ్ళందరూ కూడాను. సో ఏదైనా కానీ UFJ అనేది ట్రస్ట్ అవుతారు. సో అది ఎందుకనంటే క్వాలిటీ కంటెంట్ ఇస్తున్నాం. మనం కంటెంట్ నమ్ముకొని ముందుకైతే వెళ్తుంటాం. కంటెంట్ మనం ఎప్పటికైనా బేసిక్ నుంచి కూడా మెయిన్ మనము ఇంత దూరం రావడానికి కంటెంట్ బేస్డే, కంటెంట్ మాత్రమే మనల్ని ముందుకు తీసుకొస్తుంది.
29 తర్వాత నెక్స్ట్ 40 తర్వాత 40 నెక్స్ట్ 44
సో అది ఒకసారి మీరు గమనించాలి, ఓకేనా? కంటెంట్ అనేది మనం నమ్ముకొని ట్రస్ట్ అయిపోతాం. మీరు జాబ్ రావాలంటే మీకు కావాల్సింది మెయిన్గా సబ్జెక్ట్. ఆ సబ్జెక్ట్ ఉంటేనే జాబ్ వస్తుంది, లేదంటే జాబ్ రావడం కష్టం. ఈ రోజులలో ఎగ్జామినేషన్ అనేది చాలా కీలకం అయిపోయింది. ఆ ఎగ్జామినేషన్ ఎంత కష్టంగా ఉంటుందని అంటే
49 plus 7 40, 48 plus 4 44, 44 plus 8 52, 52 plus 7 59 అయినది.
Teja,
ఇక్కడ ఇంక్రీజింగ్ అనేది ఇల్లాజికల్. ఇక్కడ ఏమున్నది? ఇంక్రీజింగ్ ప్యాటర్న్ అనేది సీక్వెన్స్ లో ఇవ్వలేదు, ఇల్లాజికల్ గా ఉన్నది. అన్నప్పుడు ఏం చేయాలి? అంటే ఆ ఇచ్చిన నెంబర్ల పైన మనం
సో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎగ్జామినేషన్ అనేది చాలా కష్టంగా అయిపోయింది ఇప్పట్లో. సో మీరు నోటిఫికేషన్ వచ్చాకనే ప్రిపేర్ అవుతాను అని అంటే మాత్రం కష్టమైపోతుంది. సో మీరు ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతానే అప్పటి వరకు గెటిన్ కాగలుగుతారు. మన యొక్క కోచింగ్ సెంటర్లు అనేది మొత్తం కూడా 365 డేస్ కూడా మీకు ప్రతిరోజు కూడా ఓపెన్ లైన్ ఉంటుంది. ప్రతిరోజు కూడా ఈవెన్ సండేస్తో సహా క్లాసెస్ అయితే రన్ అవుతుంటాయి. సో అందులో డౌటే లేదు. సో ఇప్పుడు ఉంది, ఇప్పుడు లేదు, ఫెస్టివల్ ఉంది, హాలిడేస్ ఉంది, ఇట్లాంటి అన్నీ మన దగ్గర ఏముండవు అన్నట్టు. 100% మీకు ఎప్పటికీ కూడా కంటిన్యూ అవుతుంటుంది. మీరు నేర్చుకునే ప్రయత్నం చేసి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరున్నా కానీ రండి, UFJకి రండి, ఒకసారి చూడండి, విజిట్ చేయండి. మీకు then after నచ్చితేనే మీరు జాయిన్ అవ్వండి. రాగానే మెడికల్ చెకప్ అయితే చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మెడికల్ చెకప్ ఏ విధంగా ఉంటుంది అని అంటే, మేము ఫస్ట్ క్లియర్ కట్గా స్టూడెంట్కి ఏది హైడ్ చేయము, ఏది కూడా దాచుకుంటూ ఉండమన్నట్టు. మెడికల్ చెకప్ ఫస్ట్ వచ్చేసి మేము ఇక్కడ చెస్ట్, వెయిట్, హైట్ ఇక్కడ చెక్ చేస్తాము. Then after తర్వాత మీకు వెయిట్ చెక్ చేస్తాము, హ్యాండ్స్ ఎలా ఉన్నాయి ఏంటని చెక్ చేసి తర్వాత మీకు టాటస్ ఎలా ఉందో చెక్ చేస్తాము. ఏదైతే నాక్నెస్ చెక్ చేస్తాం అన్నట్టు, అండ్ నాక్నెస్ వరికోస్ చెక్ చేస్తాము, లెగ్స్కి ఏదైనా వరికోస్ ప్రాబ్లం ఉందని చెప్పేసి. తర్వాత మొత్తం కూడా ఈక్వల్గా ఫ్లాట్ ఫుట్ ఉందా లేదా చెక్ చేస్తాము. అదైతే లెగ్స్ సంబంధించినవి మొత్తం కూడా టూస్ అనేది ఈక్వల్గా ఉన్నాయి ప్రాపర్గా. కొంతమందికి 6 ఫింగర్స్ ఉంటాయి, కొంతమంది అటాచ్ అయి ఉంటాయి, అవి కూడా మనం చెప్తాము. And next colour blindness and treatment లేనటువంటిది ఇదే మన కలర్ బ్లైండ్నెస్ అన్నట్టు. అండ్ ఇక్కడ చాలా మంది కూడా మనకి సఫర్ అయిపోతుంటారు, దీనికి ట్రీట్మెంట్ లేదు కాబట్టి. So colour blindness. And next వచ్చేసి ఇయర్ వ్యాక్స్ కానీ ఇయర్లో హోల్స్ కానీ ఏదైనా ఉంటే కానీ అక్కడ కూడా మనకి రిజెక్ట్ చేస్తారు. అండ్ మోస్ట్లీ చాలా మంది ఫేస్ చేసేది ఇక్కడ నసల్ స్పెక్ట్రమ్ ఇది ఒకటి ఉంటుంది అన్నట్టు మనకి డిఎన్ఎస్ మనకి చూస్తున్నట్లయితే. సో అది మనకి ప్రాబ్లంగా ఉంటుంది, దానికి ఈజీ సొల్యూషన్ ఉంటుంది, అన్నిటికీ మనకు సొల్యూషన్ ఉంటాయి. అండ్ టీత్ ప్రాబ్లం ఏది ఉన్నా కానీ టీత్కి కూడా మనకైతే సొల్యూషన్ అయితే ఉంటుంది అన్నట్టు. అండ్ బీపీ అనేది ఉంటుంది. అండ్ స్వెట్ అనేది వస్తే మనకి మీరు ఏదైతే జూమ్ దగ్గరికి పెట్టు, స్వెట్ అనేది వస్తే మీరు హ్యాండ్స్ సంబంధించినటువంటి స్వెట్ సంబంధించిన చూసుకోవాలి. అండ్ హ్యాండ్స్ అనేది ఫింగర్స్ ప్రాపర్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బాడీలో ఎటువంటి ప్యాచెస్ కానీ అటువంటి బోన్స్ కానీ క్రాక్ అవ్వకూడదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు అది ప్రైవేట్ పార్ట్ ఏదైతే ఉంటుందో అక్కడ కొంచెం మనకి వరికోస్ వస్తుంటాయి, బాల్స్ కూడా కొంచెం అంత హైడ్రోసిల్ ఫామ్ అయితే కూడా ప్రాబ్లం అవుతుంది. అండ్ ఈవెన్ ఇక్కడ పైల్స్ ఉండొచ్చు, పైల్స్ ప్లస్ బ్యాక్ ఒక మనకి 2 హోల్స్ లాగా ఉంటుంది అన్నట్టు, అది కూడా మనం చూసుకుంటాం అన్నట్టు. ఓకేనా? సో ఈ విధంగా మెడికల్ ప్రాపర్గా 100% డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనం ప్రతిదీ కూడా చెక్ చేసి మాత్రమే అడ్మిషన్ తీసుకుంటాము. అలా లేదంటే నిన్న ఒక స్టూడెంట్ వచ్చారు మన దగ్గరికి. సో మనకి అడ్మిషన్ రావడం ఇంపార్టెంట్ కాదు, సో ఎలా ఉంటాము ఏంటిది అనేది మన స్టూడెంట్ అడ్మిషన్ రావడం ఇంపార్టెంట్ కాదు, వచ్చిన తర్వాత వాడి కలర్ బ్లైండ్నెస్ ఉంది, సో ఉంది కాబట్టి మనము మనకి వద్దని చెప్పడం జరిగింది. సో తీసుకోను, కావాలంటే వెళ్ళి నువ్వు మీ పేరెంట్స్ దగ్గర చూసుకొని ఇక్కడ వాళ్ళకి మొత్తం ఇలా ఎక్స్ప్లెయిన్ చేయి, ఆ తర్వాత లేదు పర్లేదు నేను ట్రై చేస్తానంటే అప్పుడు రాగానే ఇప్పుడైతే నేను అడ్మిషన్ అయితే తీసుకోనని చెప్పడం జరిగింది అన్నట్టు. కలర్ బ్లైండ్నెస్ ఉంటే సో ఏదైనా మనం ఎందుకు చెప్తామనంటే ముందే, ఎందుకంటే అంత దూరం వెళ్తాము మనము, ఒక దాంట్లో మైనస్ అయిపోతే మనం చాలా సఫర్ అయిపోతాం. సో అది ముందే తెలిసి మనము ప్రాబ్లం అనేది రెక్టిఫై చేసుకోవచ్చు. కాబట్టి మనము ఏదున్నా కానీ జెన్యున్గా ఇస్తాము, జెన్యున్ గానే మనం ఏదో ముందుకెళ్ళడం జరుగుతుంది. ఒక బ్యాచ్ ఫామ్ అవుతుంది అంటే మేము ఆన్లైన్లో డైరెక్ట్గా డే టు డేగా మేము చెప్పగలుగుతాం, ఇంత ధైర్యంగా మేము ఇస్తాం కాబట్టి ఆ క్వాలిటీ సబ్జెక్ట్ని ఇవ్వగలుగుతాం. కానీ మేము ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా మేము చెప్పగలుగుతాం. ఓకేనా? ఏదైనా హైడ్ చేసి దాచడానికి ఏది ఉండదు అన్నట్టు. కొన్ని కండిషన్స్ ఉంటాయి, కండిషన్స్ని మీరు ఖచ్చితంగా చూడాలి, చదవాలి, తెలుసుకోవాలి. ఆ కండిషన్స్ మేము రాగానే చెప్తుంటాము, దానిని ఫాలో కావాలి. ఇష్టం ఉన్నట్టు నేను వస్తాను, ఇష్టం ఉన్నట్టు ఉంటాను, 3 డేస్లో వెళ్ళిపోతాను అలా ఉండకూడదు. వస్తానంటే ఖచ్చితంగా ఉంటాననే డిసైడ్ అయ్యి రావాలి. నువ్వు జాబ్ కొట్టుకొని వెళ్తాను 100% అనుకునే రావాలి. ఇక్కడ పెయిన్స్ ఉన్నాయి, నాకు అలవాటు కావట్లేదు, నువ్వు చిన్నపిల్లాడు అయితే కాదు కదా. వద్దాం అనుకుంటే మాత్రం 100% ఇక్కడ ఉండలేకపోతే మనము జాబ్ వచ్చిన తర్వాత ఇక్కడ బార్డర్లో కూడా ఉండలేం. సో అప్పుడు మాత్రం కన్వర్ట్గా ఎలా ధైర్యంగా ఉండగలుగుతాం? లేదు. కాబట్టి ఇక్కడికైతే మాత్రం ఏదైనా బ్లైండ్గా రాకూడదు. వచ్చినామంటే మనము ఖచ్చితంగా మనం డిసైడ్ అయ్యే రావాలన్నట్టు. సో ఎలాగైనా జాబ్ కొట్టుకొని వెళ్తాను అనేది మనం ఒకసారి ఫిక్స్ అయిపోవాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఎవరైనా కానీ ప్రతి ఒక్క స్టూడెంట్ మీరు వచ్చే ముందు Aadhaar card xerox, 10th xerox, passport తెచ్చుకోవాలి. అండ్ మొబైల్ నెంబర్ వచ్చేసి 7674924416 నెంబర్. మీరు ఈ నెంబర్ కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తాను, 4924416 number అన్నట్టు ఇది. ఇదే నెంబర్, ఇంకా వేరే నెంబర్స్ కూడా మీరైతే కాల్ చేయకూడదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన యొక్క కోచింగ్ సెంటర్ ఏదైతే ఉందో, సో ఇది మనకి బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్ అన్నట్టు. మీరు నడుచుకుంటూ రావచ్చు. మీరు ఎక్కడ దిగినా కానీ లగేజ్ ఎక్కువగా ఉన్నా కానీ ప్రాబ్లం లేదు. చాలా అట్లీస్ట్ ఒక 200 మీటర్స్ కంటే ఎక్కువ డిస్టెన్స్ అయితే ఏముండదు, దగ్గరే ఉంటుంది, మీకు ఏం ప్రాబ్లం ఉండదు అన్నట్టు. ఫ్యాకల్టీస్ కూడా మీకు మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీస్ ఉంటారు. ఫ్యాకల్టీస్ అందులో డౌటే లేదు, మీరేం కంగారు పడాల్సిన విషయం లేదు. మీరు అప్పటి వరకు ఇది 10th complete అయిపోయింది, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది, అప్పటి వరకు ఖాళీగా ఉండడం ఎందుకు ఇంటి దగ్గర? మేము ఇచ్చేటువంటి కోచింగ్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పటి నుంచి కష్టపడి నేర్చుకుంటే ఉద్యోగాలు అయితే రావడానికి ఛాన్స్ ఉంది. సెంట్రల్లో మనకి చాలా వేకెన్సీస్ ఉన్నాయి. ఏదో నేను చెప్పేది ఏదో కాదు, ఇది మీకు సెంట్రల్ నుంచి ఒక డేటా వస్తుంది, ఒక క్యాలెండర్ వచ్చింది, ఎస్ఎస్సి నుండి ఒక క్యాలెండర్ వచ్చింది, ఎంటీఎస్ కానీ SSC GD అయినా కావచ్చు, ఫేజ్ 13 నోటిఫికేషన్ కావచ్చు, మనకి డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే ఢిల్లీ పోలీస్ కానిస్టేబుల్ డ్రైవర్ సంబంధించిన కావచ్చు, ఇలా చాలా వేకెన్సీస్ ఉంటాయి. మనకు తెలిసే నోటిఫికేషన్స్ చాలా ఉంటాయి అన్నట్టు. వీటన్నిటిని మనం ఉపయోగించుకోవాలా, ఉపయోగించుకుంటే ఖచ్చితంగా మనం గెటిన్ కావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇంతసేపు విన్నారు కదా, ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, మీరు కోచింగ్ సంబంధించిన కానీ ఇంకా వేరే ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మనకి ఏదైతే మీరు ఇక్కడికి రావడానికి వీలు లేదు, మీకు అంత స్తోమత లేదు, చాలా లాంగ్, మా వేరే డిగ్రీ చేస్తున్నాము, మేము ఇప్పుడు ఇంటర్ కంటిన్యూ చేస్తున్నాము, ఐటీఐ చేస్తున్నాము, ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఆన్లైన్ క్లాసెస్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆన్లైన్ క్లాసెస్ కావాలనుకుంటే UFJ app download చేసుకొని మీరు అక్కడి నుంచి క్లాసెస్ అయితే వినొచ్చు. ఓకేనా? సో ఇదన్నట్టు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, thank for watching, all the best and Jai Hind.
తర్వాత వచ్చేసి సరే 9 11 అన్నప్పుడు -11 చేద్దామంటే అర్థం కాదు. 31 పెరిగింది, 31 పెరిగింది, మళ్ళీ ఎంత తగ్గింది? 48 తగ్గింది. ఏమి ఇక్కడ సీక్వెన్స్ అనేది లేదు. ఇక్కడ సీక్వెన్స్ అనేది పర్టికులర్ గా ఏమీ లేదు, ఇంక్రీజింగ్ డిక్రీజింగ్ ఆర్డర్. రివర్స్ చేయాలి. ఓకే.